హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఊరగాయ పెడుతున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, అసలు చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మామిడికాయలు తీసుకున్నాను నేను. ఫస్ట్ ఒక డజన్, నేను వచ్చేసి డజన్ మామిడికాయలు తెచ్చానండి. ఇవి కూడా ఆచారకాయలు అండి, చిన్న ఆచారకాయలు తెచ్చాము. తెచ్చి వాటిని ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ వేసి బాగా నానబెట్టానండి నీళ్ళల్లో. ఒక అర్ధగంట నానిన తర్వాత వాటిపైన ఉండే గమ్ములాగా ఉంటుంది కదా, మనం పాలు కారి అలాగ ఉంటుంది. అప్పుడు అనేది నీట్గా రెండు మూడు సార్లు కడిగి ఇప్పుడైతే ఒక నాప్కిన్ కానీ మనం ఏదైనా సరే టవల్ తీసుకొని ఇలా తుడిచి పెట్టుకోవాలండి. కాయలకు తడి లేకుండా తుడుచుకోవాలి. బాగా తుడిచి ఇలాగా మొత్తం మామిడికాయలని ఇలాగైతే తుడుచుకోవాలండి. తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఆరనివ్వాలండి. మనం ప్రతి ఒక్క కాయకి తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే కనుక మనకు ఊరగాయ అనేది బూజు వచ్చేస్తుంది. అందుకు తడి లేకుండా ఏ సరే చట్నీ ఏ చట్నీ పెట్టినా కూడా మనం తడి లేకుండా చూసుకోవాలండి. ఇలా బాగా ఆరిన తర్వాత కాయలను అన్నిటిని అయితే ఇలా పైన బొజ్జ తీసేసి ఇలా అయితే మా వారైతే కాయలను కట్ చేస్తున్నారండి. ప్రతి కాయకు టెంక వచ్చేలాగా చూసుకోవాలండి. మా మనం పచ్చడి పెడుతున్నామంటే ఇలా మామిడికాయ టెక్క వస్తే కనుక మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మెత్త అనేది తొందరగా మెత్తబడదండి ఇలా టెక్క ఉండడం వల్ల. ఫస్ట్ అయితే మేము ఇలా కత్తి తీసుకొని ఇలా అయితే మా వారు హెల్ప్ చేశారు. మొత్తం మామిడికాయలన్నీ కొట్టేశారండి. అడ్డం కొడితే గాన మనకు ప్రతి ఒక్క కాయ ఒప్పకి పిచ్చి అనేది వస్తుందండి, ఇలా టెక్క వస్తుంది. అందుకనేసి మామిడికాయలు అడ్డం కొట్టుకోవాలండి. అప్పుడే మనకు ఒప్పలు అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. అన్ని కాయలు అయితే మొత్తం ఇలా కొట్టేశారండి మా వారు. కొడుతుంటే నేనైతే మొత్తం వాటిలో ఉండే గింజ అలాగే జీడి ఉంటుంది కదా, ఆ జీడి మొత్తం తీసేసుకోవాలండి. మనము ప్రతి కాయను అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనకు ఆ జీడి ఉందంటే పచ్చడి అనేది పాడవుతుంది. అలాగే అలా జీ మొత్తం పిచ్చ తీసాం కదా, అందులో ఒక లేయర్ ఉంటుందండి, పతలాని పొర ఉంటుంది చూడండి. ఇది కంపల్సరీ చట్నీలు అనేది ఉండకుండా చూసుకోవాలండి. మనం మొత్తం క్లీన్ చేసుకున్నాక కాయలను అయితే అన్నిటినీ ఇలా మొత్తం జీడి తీసేసిన తర్వాత మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచానండి. తుడిచిన తర్వాత మళ్ళీ వాటిని అన్నిటినీ మనకి ఏ సైజు అయితే ముక్కలు కావాలో ఆ సైజులో కొట్టుకోవాలండి. పచ్చడికి మనం ఎంత సైజు అయితే కావాలో అంత సైజులో ముక్కలు అనేది చేసేసుకోవాలి. మా వారన్నీ కొట్టేశారు. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కొట్టేస్తున్నామండి మేము కాయల్ని. చూడండి మనకి ఏ సైజు ముక్క కావాలో ఆ సైజు ప్రతి ఒక్కదానికి టెక్క వస్తుందండి. ఏదో కొంచెం రాదేమో కానీ అన్నిటికైతే ఇలా అడ్డం చేసేసుకున్నామంటే, అడ్డంగా కొట్టుకున్నామంటే కాయల్ని ప్రతిదానికి టెక్క వస్తుందండి. చూడండి అన్నీ అయితే అయిపోయినాయండి. మామిడికాయ ముక్కలు కొట్టడం అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే కొలత చేసుకుంటున్నానండి. ఏదైనా సరే మనం ఏదైనా సరే గిన్నె అయినా సరే ఏదైనా బౌల్ ఇలాంటి తీసుకొని కప్పు అయినా సరే తీసుకొని మెజర్మెంట్ అనేది కరెక్ట్ చూసుకోవాలండి. నేనైతే ఆరిటికి కలిపి ఒక్కటి కారం వేస్తానండి. నేనైతే ఉప్పలు కొలుచుకుంటున్నాను. ఇలా ఈ గిన్నెతో అయితే మొత్తం నాకు వచ్చేసి ఎనిమిది ఉప్పలు అయ్యాయండి. ఎనిమిది గిన్నెలకి అయ్యాయి. ఇలా ఫుల్గా కొలిచేసుకున్నానండి నేను మామిడికాయ ముక్కలు అనేది.
మనం కరే కారం అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే పచ్చడి నిల్వ ఉండేది కదా మనకి, అందుకనేసి ఉప్పు కారం కరెక్ట్గా వేయాలి. నేను ఎనిమిది అయిందండి, ఎనిమిది ఉప్పులు అయ్యాయి. అందుకే ఈ గిన్నెతో ఫుల్ అండి ఉప్పు అయితే వేసేసాను, కారం కూడా ఫుల్ వేసేసానండి బౌల్కి. అలాగే ఇంకొక రెండు స్పూన్లు అయితే యాడ్ చేశాను కారము. అలాగే పావు కప్పు వచ్చేసి ఇది హాఫ్ కప్పు అండి ఆవాల పిండి, సారీ ఇది మెంతి పిండి అండి, పావు కప్పు వేసాను. ఆవాల పిండి వచ్చేసి హాఫ్ హాఫ్ కప్పు వేసానండి. ఇవి దోరగా వేయించుకొని గ్రైండ్ చేసుకున్నానండి. మెంతులు ఆవాలు సపరేట్ సపరేట్గా చేసేసి పొడి చేసేసానండి. అలాగే ముక్కాలు కప్పు దాకా అయితే కనుక వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే మనకు చట్నీ అంటే అంత టేస్ట్ వస్తుందండి. పచ్చి వెల్లుల్లిపాయలు వేసి ఇలా అన్నీ అయితే బాగా కలుపుకోవాలండి మనము. ఉప్పు కారం మెంతిపిండి ఆవాల పిండి అలాగే వెల్లుల్లిపాయలు వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు మగ్గుతుంటే టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కల్లా ఒక బేషన్కి వేసేసుకున్నాను. నేను వచ్చేసి వేరుశనగ నూనె వేసానండి. ఆయిల్ వచ్చేసి పల్లి నూనె వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పల్లి నూనె పచ్చిదే వేసానండి, కాంచి వేయకూడదు పచ్చడి అంటే మనకు నిల్వ ఉండేది. ఇలా పచ్చిది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇలా ముక్కల కల్లా ఆయిల్ పట్టేలాగైతే బాగా కలుపుకున్నానండి. ఆయిల్ అయితే వేసి ఇలా ముక్కలకి మనం ఆయిల్ వేసి కలపడం వల్ల మనం కారం పొడిలో వేసినప్పుడు ఈ వెనకండి ఉప్పు కారం అన్నీ పడతాయండి మనకి. ముక్క అనేది ప్రతి ఒక్కటి కారం అనేది సరిపోతుంది, బాగా ఈజీగా పట్టేస్తుంది ముక్కకి. చూడండి ఇలా ఆయిల్ వేసి కలిపాను కదా. కలిపిన తర్వాత ఇందాక మనం ఉప్పు కారం వేసి కలిపెట్టుకున్నాం కదా, ఆ బౌల్లో వేసేసి ముక్కలన్నీ వేసి కలిపేసుకోవాలండి. బాగా కలపాలి మనము. ఇలా చేయి పెట్టి కలపడంతోనే మజా ఉంటుందండి, చాలా బాగుంటుంది చట్నీ అనేది. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలండి మనము. ముక్కల కల్లా ఉప్పు కారం మనం వేసిన మొత్తం పొళ్ళు అనేది బాగా పడతాయండి ఇలా వేసి కలుపుతుంటే. చూడండి నిగనిగలాడుతుందండి పచ్చడి అయితే. కారం అయితే మరి స్పైసీగా ఉందండి బాగా, అసలు ఘాటు ఫుల్గా ఉంది. మా పిల్లలు ఎప్పుడెప్పుడు పెడతావా అని వెయిట్ చేస్తున్నారండి మామిడికాయ పచ్చడి. అందరూ చుట్టూ కూర్చున్నారు కాసుకొని బాగా. ఇలా మన ముక్కలు చూడండి మొత్తం అయితే పట్టేసాం కదా. ఇప్పుడు ఆయిల్ అయితే వేసేస్తున్నాను నేను. నాకు వచ్చేసి ముక్కాలు ప్యాకెట్ ఆయిల్ పట్టిందండి ఈ పచ్చడికి వచ్చేసి. నాకు డజన్ కాయలకి ముక్కాలు ప్యాకెట్ పట్టింది ఆయిల్. ఇలా ముక్కలు కల్లా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి కిందికి పైకి వేసేసి పచ్చడి అనేది బాగా కలుపుకోవాలండి. నాకు బౌల్కి ఫుల్ అయిపోయింది. మిగతాది వచ్చేసి నేను ఫస్ట్ పావు ప్యాకెట్ అయితే ఆయిల్ వేసి ముక్కలు కలిపాను కదండి. మళ్ళీ ఇప్పుడు హాఫ్ ప్యాకెట్ వేసి మొత్తం పచ్చడి కల్లా ఆయిల్ సరిపోయేటట్టు వేసానండి. ఇప్పుడేమో మనకి ఇలా గట్టిగా కనిపిస్తుంది కదండి. వన్ డే ఉందంటే కానీ ఆయిల్ మొత్తం పైకి తేలుతుందండి. చూడండి నాకైతే కరెక్ట్ సరిపోతుందండి ఆయిల్ అయితే, మళ్ళీ ఎక్కువ కూడా అవుతుంది. అందుకనేసి ఆ విధంగా లేకుండా విధంగా అయితే మొత్తం కలిపేసి పెట్టుకున్నాను.
చూడండి పచ్చడి ఓకే అండి, బాగా కలుపుకోవాలి మనము ఈ మాదిరిగా పచ్చడి అనేది. ఇలా వేసిన తర్వాత మనం పచ్చడి మొత్తం అనేది జాడి కానీ ఏదైనా సరే గాజు సీసా కానీ మనం ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా సరే స్టోర్ చేసుకోవాలండి. స్టీల్ దాంట్లో మాత్రం పెట్టొద్దండి ఇలా పచ్చళ్ళు అయితే. ఇలా మనం వచ్చేసి నేనైతే ప్లాస్టిక్ డబ్బాలు ఎత్తుతున్నానండి. మొత్తం పచ్చడి అనేది మనం ఇలా ఏదైనా సరే గా మనం స్టీల్ డబ్బాలు మాత్రం పెట్టకూడదండి. ఉప్పుకైతే డబ్బా బొక్కలు పడుతుంది, అలాగే పాడవుతుంది కూడా పచ్చడి. ఇలా ప్లాస్టిక్ కానీ జాడీలు కానీ మనము పింకాన్ జాడీలు అయితే ఇంకా బాగుంటుందండి, లేకపోతే కానీ గాజు సీసాను ఓకే అండి. నేనైతే ఇలా బాక్స్లో అయితే మొత్తం తోడేస్తున్నానండి. నాకు వచ్చేసి చూడండి ఇది వచ్చేసి ఐదు కిలోల బాక్స్ అండి. నాకు హాఫ్ బాక్స్ పైన వచ్చేసిందండి. మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ వేసేసి ఒకసారి అయితే అలా ప్రెస్ చేసేసానండి. వేళ్ళతో ప్రెస్ చేసేసి ఇలా క్లాత్ కట్టి పెట్టుకోవాలండి. ఇలా క్లాత్ అనేది మనం ఒక త్రీ డేస్ పెట్టామంటే కనుక పచ్చడి అనేది మగ్గుతుంది బాగా. త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసామంటే ఫుల్గా ఉంటుందండి. అసలు ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి పచ్చడికి. మనం మూత పెట్టకూడదు, డైరెక్ట్ పచ్చడి చేసింది. ఇలా క్లాత్ కట్టి పెట్టామంటే గాలాడి ముక్క అనేది మెత్తబడుతుందండి కొంచెం బాగా. ఇప్పుడు చూడండి అన్నం మా మా అమ్మాయి అయితే అన్నం కలిపి పెట్టమనేది గిన్నెలో వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి ఇలా మీ పిల్లలు కూడా ఇలా చేసి తింటారా? మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. రైస్ పెట్టుకుంది, నెయ్యి వేసేసాము, చట్నీ వేసేసి చాలా వేడిగా ఉందండి రైసు. మా అమ్మాయి పచ్చడి పెట్టేదే లేట్ అండి, ఎప్పుడెప్పుడు అని ఉంటుంది. కాలుతుందంటే కూడా ఇంటలేదు, కలపమ్మ కలపమ్మ అనేసింది, అందుకనేసి పెట్టేస్తున్నా. చూడండి మా పిల్లలు చుట్టూ కూర్చున్నారు. నేను మామిడికాయ ముక్కలు అయితే వేయలేదు, ఓన్లీ గ్రేవీ వేసేసి అదే గిన్నెలో పచ్చడి కలిపిన గిన్నెలోనే రైస్ వేసేసి పెట్టేశానండి. చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా అమ్మ అయితే ఎవరికి పెట్టనీయదండి, ఫస్ట్ ఆమెకే పెట్టాలి ఇలాంటి చేసామంటే, నాకు పెట్టి అనేసింది. ఉందండి. ఇంకా పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మా కోడలు, ఇక్కడ మా అల్లుడు. ఎట్లుంది సన్ని అంటే సూపర్ ఉంది అన్నారండి. మళ్ళీ సెకండ్ టైం కూడా కల్పించుకొని తిన్నారు. వీడు ఆల్రెడీ తెలుసు మా అబ్బాయి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఆయిల్ అంతా మనకు పైకి తేలింది బాగా. అసలు పచ్చడి అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. నేను ఆరు కప్పులు ఉప్పులు అయితే ఒక కప్పు ఉప్పు కారం వేసానండి. కరెక్ట్ కొలత అయితే సరిపోతుంది మనకి. పావు కప్పు మెంతిపిండి, హాఫ్ కప్పు ఆవాల పిండి, అలాగే వెల్లుల్లిపాయలండి వేసాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి పచ్చడి ఎలా వచ్చిందో. Thank you for watching.